Hi friends, welcome back to our channel. Yaddanapudi Sulochanarani గారు రాసిన సెక్రటరీ నవల్లోని తర్వాయి భాగాన్ని విందామా అండి? ఇక కథలోకి వెళ్దామా? రాజశేఖరం తిరిగి వచ్చాడు. వస్తూనే చాలా ఆలస్యమైనట్టుంది కదూ అంటూ కోటు విప్పి పక్కనున్న కుర్చీ మీద పడేశాడు. టై ఊడదీసి కోటు మీద గిరాటేసి కుర్చీలో కూర్చొని వెనక్కు వాలి కళ్ళ మీద చేతులుంచుకొని అబ్బా అంటూ ఆ బెల్ ఒక్కసారి నొక్కండి అన్నాడు. జయంతి వెంటనే లేచి వెళ్ళి బెల్లు నొక్కింది. తిరిగి వచ్చిన శేఖరంలో ఉదయం వెళ్ళేటప్పుడున్నంత ఉత్సాహం లేదు. మొహం అలసటిగా ఉంది. జుట్టు కొద్దిగా రేగుంది. ఇంతలో నాయర్ వచ్చాడు. అతను వస్తూ ఊరికే రాలేదు. చేతిలో బాత్రూమ్ స్లిప్పర్స్ ఉన్నాయి. వాటిని శేఖరం పాదాల పక్కగా ఉంచి కాళ్లకున్న బూట్లు మేజోళ్ళు తీసేశాడు. స్నానానికి నీళ్లు సిద్ధంగా ఉన్నాయా? భోజనం? జయంతి టేబుల్ దగ్గర నిలబడిపోయి కళ్ళప్పగించి చూడసాగింది. ఇప్పుడే వస్తాను, స్లిప్పర్స్ వేసుకున్న రాజశేఖరం జయంతి వైపు చూడకుండానే అనేసి బయటకు వెళ్ళిపోయాడు. అతని వెనకనే నాయర్ కుర్చీ మీద పడేసిన కోటు టై తీసుకొని మరో చేత్తో బూట్లు మేజోళ్లు తీసుకుని వెళ్ళిపోయాడు. దాదాపు 15 నిమిషాలు అయిన తర్వాత నాయర్ తిరిగి వచ్చి, అయ్యగారు కూర్చున్నారు, రమ్మంటున్నారు అన్నాడు. ఎక్కడికి? కూర్చుని పత్రిక తిరిగేస్తున్న జయంతి కనుబొమ్మలు ముడుస్తూ అంది. భోజనానికి. వెనక్కి తిరిగి చూడకుండానే అనేసి వెళ్ళిపోయాడు. జయంతికేం చెప్పాలో తోచలేదు. తను భోజనం చెయ్యని మాట నిజమే, కానీ తనకలా అలవాట్లేదే. ఇంకొకళ్ళింట్లో భోజనం చెయ్యాలంటే జయంతికి ప్రాణం మీదకొచ్చినట్టు అనిపిస్తుంది. 5 నిమిషాలు ఆలస్యం అయ్యేసరికి 18 ఏళ్ల కుర్రాడొకడు కర్టెన్ తొలగించి తల మటుకు లోపలికి పెట్టి పిలుస్తున్నారు అన్నాడు. చేసేది లేక చూస్తున్న పత్రిక పక్కన పడేసి జయంతి లేచి వచ్చింది. లోపల ఇల్లు ఇంకా చాలా ఉంది. ఒంటరిగా ఉండే శేఖరానికి ఇంత పెద్ద ఇల్లు ఎందుకో? పోనీ కొంత ఇల్లు అద్దెకిచ్చుకోకూడదు, ఇంట్లో సందడైనా ఉంటుంది. తన ఆలోచనకి తనకే నవ్వొచ్చింది. ఇల్లు అద్దెకిచ్చుకోవాల్సిన కర్మ శేఖరానికేం పట్టింది? మధ్య గోడలకి అక్కడక్కడా తైలవర్ణం చిత్రాలు, పెద్ద పెద్ద గుమ్మాలకి అటు ఇటు ప్రతి గుమ్మం దగ్గర పూల కుండీలు, వాటి నిండా పూలు తప్ప ఇంట్లో ఇంకే సామాను కనిపించటం లేదు. ఇల్లు నిరాడంబరంగా కనిపిస్తుందే కానీ ఇంటి యజమాని ఆధిక్యత, కళ పట్ల అతనుకున్న ఆసక్తి నిరూపిస్తుంది.
జయంతి వెళ్ళేసరికి శేఖరం డైనింగ్ టేబుల్ దగ్గర కుర్చీలో వెనక్కు వాలు కూర్చుని ఏదో ఆలోచిస్తున్నాడు. జయంతిని చూస్తూనే సరిగ్గా కూర్చుంటూ, త్వరగా రావాలి, చాలా ఆకలేస్తుంది, మళ్ళీ నేను వెంటనే వెళ్ళిపోవాలి అన్నాడు నవ్వుతూ. నవ్వినప్పుడు అతను అచ్చం మొదట కనిపించిన శేఖరం వల్లనే ఉన్నాడు. వాసు చేతులు కడుక్కుంటుంది, టవల్ తెచ్చిచ్చి బాత్రూం చూపించు అన్నాడు. ఇందాక రెండోసారి వచ్చి పిలిచిన కుర్రాడు జయంతికి బాత్రూం చూపించాడు. బాత్రూం కూడా ఖరీదైన ఫ్లోరింగ్తో నీట్గా అందంగా ఉంది. వాష్ బేసిన్ పై ఉన్న అద్దంలో కనిపిస్తున్న తన ప్రతిబింబం జయంతికి కొత్తగా కనిపించింది. భోజనం మధ్యలో అతను ఎక్కువ మాట్లాడలేదు. జయంతి తనే సుమిత్రాదేవిని కలిశారా అని అడిగింది. లేదు, ఏమని అడగాలో తోచలేదు. పోనివ్వండి, మీరక్కడ ఉద్యోగం వదిలేసిన తర్వాత వాళ్ళ అభిప్రాయాలతో పనేంటి అన్నాడు. జయంతి సమాధానం చెప్పలేదు. అతని సంభాషణ పెంచలేదు. ఏదో ఆలోచనలో పడి ఉన్న అతన్ని మరోసారి కదపటం ఆమెకిష్టం లేకపోయింది. భోజనం పూర్తయిపోతుండగా, ఓ గంటలో నేను వెళ్ళిపోతాను, సాయంత్రం వరకు రాను, మీకు చేతనైనంత వరకు చూసి ఇంటికి వెళ్ళిపోండి. డ్రైవర్ ఇంటి దగ్గర ఉంటాడు, మీరెప్పుడు కావాలంటే అప్పుడు తీసుకెళ్ళి ఇంటి దగ్గర దించేస్తాడు అంటూ లేవబోతూ ఆగి, మీరు ఉదయం కొంచెం త్వరగా వచ్చేస్తే నాకు వీలుగా ఉంటుంది, మళ్ళీ మీరు 3-4 గంటల కల్లా ఇంటికి వెళ్ళిపోవచ్చు అన్నాడు. జయంతి సరేనన్నట్టు తలూపింది. వాసు అందించిన వక్కపడి తీసుకుంటుండగా, మీ బామ్మగారికి ఎలా ఉంది అని అడిగాడు శేఖరం. ఈరోజు కొంచెం పర్వాలేదు. ఏమిటి సుస్థి? గుండెదడ, అప్పుడప్పుడు నొప్పి కూడా వస్తుంటుంది. డాక్టర్కి చూపించలా? చూపించాను. జయంతి మొహం తిప్పేసుకుంది. డాక్టర్కి చూపించిన మాట వాస్తవమే, కానీ ఆయన రాసిచ్చిన మందులు వాడలేదు. మాట్లాడుతూ మాట్లాడుతూ మొహం తిప్పేసిన జయంతి వైపు ప్రశ్నార్థకంగా చూశాడు అతను. అతని మొహంలో అదేమీ గమనించిన జయంతి బయటికొచ్చేసింది. జయంతి వెంట శేఖరం రాలేదు. దాదాపు అరగంట అయిపోయిన తర్వాత వాకిట్లో కారు చప్పుడు వినిపించటంతో అతను వెళ్ళిపోయాడని ఆమెకు అర్థమైంది. మర్నాడు జయంతి వెళ్ళేసరికి శేఖరం లేడు. అప్పుడే ఏదో పని మీద బయటకు వెళ్ళాడని, ఇప్పుడప్పుడే రానని చెప్పి వెళ్ళాడని వాసు వచ్చి చెప్పాడు. జయంతి వచ్చి సీట్లో కూర్చుంటుండగా ఎదురుగా టేబుల్ మీద పేపర్ వెయిట్ కింద చిన్న కాగితం గాలికి రెపరెపలాడుతుంది. జయంతి దాన్ని తీసుకొని చూసింది. అందులో ఇలా ఉంది: నేను పని మీద వెళుతున్నాను. భోజనానికి రావటం కూడా బహుశా వీలుండదనుకుంటాను. నిన్న మీరుంచిన ఉత్తరాలన్నిటికీ జవాబులు రాశాను. టైప్ చేసి ఉంచితే వచ్చి సంతకాలు చేస్తాను.
1 గంటకి భోజనం చెయ్యండి మీరు. నాయర్తో చెప్పొచ్చాను. శేఖరం. దస్తూరిని బట్టి మనిషి వ్యక్తిత్వాన్ని నిర్ణయించవచ్చని ఎక్కడో చదివినట్టు జ్ఞాపకం. శేఖరం అక్షరాలు త్వర త్వరగా రాసినట్టున్నా పొందికగా కుదురుగా ఉన్నాయి. అయితే స్థిరమైన వ్యక్తిత్వం గల మనిషి అనుకోవచ్చా? ఆ రోజు 3 గంటలకల్లా పని మిగుంచుకొని ఇంటికొచ్చేసింది జయంతి. ఆ మర్నాడు కూడా జయంతి వెళ్ళేసరికి అతను లేడు. కానీ 1 గంటకల్లా వచ్చేశాడు. భోజనం అయిన తర్వాత ఇద్దరూ కూర్చున్నారు. జయంతి ఆ రోజు వచ్చిన టపా తీసి ఉత్తరాలు విడదీస్తుండగా అతనేదో రాసుకుంటూ కూర్చున్నాడు. ఉత్తరాలు విడదీయటం పూర్తయిన తర్వాత తాను రాసిన కాగితాలు జయంతికిచ్చేసి, ఇది టైప్ చేసి మీరు వెళ్ళిపోండి అని ఆ రోజు టపాలో వచ్చిన పత్రికలు తీసుకొని లోపలికి వెళ్ళిపోయాడు. జయంతి టైప్ చేస్తూ కూర్చుండిపోయింది. అతను మంచి ఇంగ్లీష్ రాస్తాడు. అవన్నీ ఏవో స్కీమ్స్, వాటిని గురించి కొన్ని సలహాలు, మిల్లుల గురించి, బ్రాంచీల గురించీను. 4 దాటుతుండగా అతను ఇంకా ఉన్నారా అంటూ వచ్చాడు. అయిపోవచ్చింది. చివర్లో మిగిలిన కొద్ది భాగాన్ని టైప్ చేస్తూ అంది జయంతి. నాయర్ కాఫీ టిఫిన్లు తెచ్చిచ్చాడు. ఇద్దరు కలిసి తీసుకున్నారు. తర్వాత జయంతి ఇంటికొచ్చేసింది. శేఖరం క్లబ్కు వెళ్ళిపోయాడు. భయపడుతూ భయపడుతూ శేఖరం సెక్రటరీగా చేరిన జయంతికి రోజులు ఇట్టే గడిచిపోతున్నాయి. చూస్తుండగానే రోజులు వారాలుగా తిరిగిపోతున్నాయి. జయంతికి దాదాపు ఒకే రకం కార్యక్రమం. ఉదయం వెళ్ళటం, పనైపోగానే సరాసరి ఇంటికి వచ్చేయటం. తను అతని సెక్రటరీగా చేరినట్టు వనితా విహార్ వాళ్ళకి తెలిసిందో లేదో జయంతికి తెలియనే లేదు. శేఖరం మళ్ళీ ఆ ప్రసంగమే ఎత్తలేదు. నెలకి దాదాపు 15 రోజులు అతను ఊళ్ళో ఉండనే ఉండడు. ఎప్పుడూ ఏ బొంబాయో మద్రాసో బెంగళూరో వెళుతూనే ఉంటాడు. ఊళ్ళో లేనప్పుడు వెళ్లే ముందు జయంతికి పనేం చేయాలో చెప్పి వెళతాడు. ఒకవేళ అంతగా అవసరమైతే ఉత్తరం రాస్తాడు. ఆ ఉత్తరాలు కూడా పక్కా వ్యాపార సరళిలో ఉంటాయి. చివరి మటుకు మీరు కులాసాగా ఉన్నారని ఆశిస్తున్నాను అనే వాక్యం మటుకు ఉంటుంది. రోజులు గడుస్తున్న కొద్దీ భయం పోయి ఒక విధంగా జయంతికి నిశ్చింతగా అనిపించసాగింది. మొట్టమొదటిసారి జీతం ఇవ్వవలసి వచ్చినప్పుడు ఆ రోజు రేపు ఫస్ట్ అనగా శేఖరం బెంగుళూరు వెళ్ళిపోతున్నాడు. వెళ్లే ముందు జయంతి చేయవలసిన పనులన్నీ వివరంగా చెప్పి జేబులో నుంచి కవర్ తీసిస్తూ, ఇది మీ జీతం, రేపు నేను ఊళ్ళో ఉండను కదా అన్నాడు. ఎంత అని జయంతి అడగలేదు, అతను చెప్పలేదు. ఇంటికి వచ్చిన తర్వాత చూసుకుంటే 300 ఉన్నాయి. ఇదేమిటి? ఆశ్చర్యంతో జయంతి కళ్ళు పెద్దవైనాయి.
వనితా విహార్ వాళ్ళు 300 ఇస్తామన్నట్టు సంతకం పెట్టించుకొని 150 ఇచ్చేవారు. అది కూడా ఫస్ట్కి కాదు, ఏ మొదటి వారం అయిపోతుండగానో. ఈ లోపల 1-2 సార్లు జయంతి గుర్తు చేయాల్సి వచ్చేది. ఆ మర్నాడు బుట్ట నిండా బత్తాయిలు, డాక్టర్ గారు రాసిచ్చిన మందులు ముందు పెట్టిన మనవరాల్ని కోపంగా చూస్తూ, రూపాయి అర్ధ మిగిలితే దాచుకోక ఇలా తగలేయమని ఎవరు చెప్పారు నీకు అన్నారు బామ్మగారు. నువ్వూరుకో బామ్మ, నేను మరీ అంత కష్టపడిపోవటం లేదులే. ఇదిగో ఈ పళ్లరసం తప్పకుండా తాగు, మందులేసుకో, అశ్రద్ధ చేయకు, ఇప్పటికే ఆలస్యమైంది అంది. ఆ రాత్రి పడుకున్నప్పుడు కృతజ్ఞతతో మనసులో భగవంతుడిని నమస్కరిస్తుంటే జయంతి కళ్ల ముందు శేఖరం మొహం కదిలింది. శేఖరం పోస్ట్ అంతట్లోనూ జయంతి దృష్టిని ఆకర్షించేవి ఇన్విటేషన్లు. అవి రకరకాలు, రోజుకు కనీసం 3-4 ఉంటాయి. సంగీత సమ్మేళనాలు, సాహిత్య సభలు, డిన్నర్లు, టీ పార్టీలు, డ్యాన్స్ ప్రోగ్రాంలు, క్రికెట్ మ్యాచ్లు, అన్నీ రకరకాలు. శేఖరం వాటిని చూసి పక్కన పడేసేవాడు. ఆ పడేసిన వాటిలో జయంతి తనకు కావలసిన వాటిని, ముఖ్యంగా డ్యాన్సులవి, నాటకాలవి తీసి పక్కన పెట్టుకొని ఇంటికి తీసుకెళ్లేది. అలా తీసుకెళ్లిన వాటితో సునంద తను కలిసి వెళ్ళేవాళ్ళు. మీ కొత్త ఆఫీసరు చాలా పలుకుబడి కలవాళ్లా ఉంది అంది సునంద. ఆఫీసరు అనకు అతన్ని అనేది జయంతి. ఏం? ఆఫీసర్లలో ఉండే అధికారం, డాబు, దర్పం అతనిలో లేవు. ఓహో, అయితే ఏమనమంటావు మరి? నవ్వుతూ అనేది సునంద. నాకు తెలీదు. పోనీ నా thanks చెప్పు. మంచిదానివే. అసలు నేను ఈ ప్రోగ్రామ్స్కి వెళుతున్నట్టు ఆయనకి తెలియనే తెలీదు. ఏం తెలిస్తే ఒప్పుకోడా? అదేం కాదు, ఏమీ అనడనుకుంటా, కానీ నాకు ఇష్టం లేదు. ఎంత వయసు ఉంటుంది ఆయనకి? హఠాత్తుగా అడిగింది సునంద. ఏమో నాకు తెలీదు. ఎందుకు? ఆయన పేరు చెప్పినప్పుడల్లా నీ మొహం అదో మాదిరిగా అయిపోతుందిలే అందుకు. చిచి, జయంతి మొహం ఎర్రబడింది. సునంద పకపకా నవ్వింది. శేఖరం లేడు. బొంబాయి వెళ్ళి దాదాపు 10 రోజులైంది. జయంతి ఆ రోజు మామూలుగా వచ్చి ఆఫీస్ గదిలో కూర్చొని ఉత్తరాలు తెరిచింది.
ఉత్తరాలన్నిటితో పాటు తన పేరు మీద ప్రత్యేకంగా ఒక కవరుంది. అవసరమైన పనులేమైనా ఉంటే వాటికి అనుగుణంగా ఏ ఏ చర్యలు తీసుకోవాలో సూచిస్తూ శేఖరం అప్పుడప్పుడు ఇలా రాయటం అలవాటే.
జయంతి కవరు తెరిచి చూసింది. అందులో ఇలా ఉంది. జయంతి, ఎల్లుండో ఆవటాలెల్లుండో నీ పుట్టినరోజని, ఆ రోజు సెలవిమ్మని నువ్వు అడిగినట్లు జ్ఞాపకం. ఇక్కడికి వచ్చిన తర్వాత స్నేహితులతో పాటు అలా సరదాగా షాపుకు వెళితే అక్కడ ఒక మంచి చీర కనిపించింది. నాకది చూస్తూనే చాలా నచ్చింది. నీకు కూడా బాగుంటుందనే అనుకుంటూ ఆ చీరని ఈరోజు విమానంలో పార్సిల్ ద్వారా పంపిస్తున్నాను. దాని రసీదు కవర్లో పెట్టి పంపిస్తున్నాను. ఈ రసీదు తీసుకెళ్ళి బషీర్బాగ్లో ఉన్న ఎయిర్లైన్స్ వాళ్ళకి చూపిస్తే నీకు చీరిస్తారు. నువ్వే వెళ్ళి తెచ్చుకో. పరిచయస్తులకి, బాగా తెలిసిన వాళ్ళకి, దగ్గర స్నేహితులు అని భావించే వాళ్ళకి ఇలాంటి చిన్న చిన్న బహుమతులు ఇవ్వటం సహజంగా అందరికీ అలవాటే అయ్యుంటుంది. దీని గురించి ఏవేవో ఊహించక, పెద్దగా ఆలోచించక పుట్టినరోజుకి చీర కట్టుకొని సరదాగా కాలం గడుపు. ఇట్లు శేఖరం. జయంతి తన కళ్ళని తనే నమ్మలేక ఉత్తరాన్ని తిప్పి తిప్పి 4 సార్లు చదివింది. చదువుతుండగానే మొహం ఎర్రబడింది. బహుమతులు ఇవ్వటం అనేది అతనికి అలవాటు ఉండొచ్చు, అది అతనికి సామాన్యం కావచ్చు. కానీ అలా తీసుకోవటం తనకు అలవాట్లేదే. ఈ సంగతి శేఖరానికి ఎలా తెలుస్తుంది? తెలిసేదేముంది, రసీదు పక్కన పడేసి ఎయిర్లైన్స్కి వెళ్లకుండా ఉంటే సరిపోతుంది. ఆ చీర అక్కడే ఉంటుంది. కానీ జయంతికెందుకో ధైర్యం చాలలేదు. అతనంతగా ఊపిరి సలపని పనుల్లో ఉండి కూడా ప్రత్యేకంగా గుర్తుపెట్టుకొని కావాలని పంపాడు కదా. ఇలాంటి ప్రత్యేకత కోసమేగా తను ప్రతిక్షణం బాధపడేది. జయంతి మర్నాడు చీర తెచ్చుకుంది. ఇంటికి వస్తూనే శేఖరానికి అంతగా నచ్చిన చీర ఏమిటబ్బా అనుకుంటూ ఆత్రంగా విప్పి చూసింది. చూస్తుండగానే మడత విప్పగానే ఆ చీర జయంతి మనసును దోచేసుకుంది. లేత గులాబీ రంగులో అంచు దగ్గరగా 4 వేళ్ల వెడల్పున ఆకుపచ్చ రంగులో సన్నటి తీగలు ఆకులు ఉన్న లేసు సున్నితంగా చక్కని పనివాడితనాన్ని చూపిస్తోంది. పల్చగా మెత్తగా గుప్పెట్లో ఇమిడిపోయేలా ఉన్న ఆ చీరను కట్టుకోవడానికి ఇంకో రోజు ఆగాలంటే జయంతి మనసు ఆగలేదు. చీర విప్పి పరీక్ష చేస్తుండగా దాని మడతల్లో నుంచి కార్డు ఒకటి జారి జయంతి పాదాల దగ్గర పడింది. జయంతి వంగి దాన్ని తీసి చూసింది. పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపే కార్డు. కార్డు మీద కనిపిస్తున్న అందమైన సరస్సులో చక్కటి నావ, హంసాకారంలో ఉన్న ఆ నావలో వెనక్కి జారిగిలపడి రాజకుమార్తెల టీవీగా కూర్చొని దూరంగా ఎక్కడికో పరధ్యానంగా చూస్తున్న అందమైన అమ్మాయి.
ఆ అమ్మాయికి ఎదురుగుండా చుక్కాని దగ్గర వంపులు తిరిగి బలంగా ఉన్న శరీరంతో అమ్మాయి వైపే పరీక్షగా చూస్తున్న అబ్బాయి. జయంతికెందుకో చీర కంటే ఈ కార్డు మరీ నచ్చింది. కార్డు తిప్పి చూస్తే వెనక పుట్టినరోజు శుభాకాంక్షలతో రాజా అని ఉంది. రాజా! జయంతి బుగ్గల్లోకి వెచ్చటి ఆవిరొచ్చింది. ఒకసారి ఎప్పుడో ఆప్తులు, దగ్గర వాళ్ళు రాజా అని, పరిచయస్తులు, దూరంగా తెలిసిన వాళ్ళు శేఖరమని పిలుస్తారని అతను చెప్పినట్లు జ్ఞాపకం. అయితే తన ఆప్తురాలా? పుట్టినరోజు రానే వచ్చింది. ఆ రోజు మామూలు కంటే ముందుగా లేచిన జయంతి బామ్మ చెప్పిన ప్రకారం బుద్ధిమంతురాల్లా తలంటు పోసుకొని కొత్త చీర కట్టుకొని దేవుడికి నమస్కారం చేసింది. ఆ తర్వాత వంగి బామ్మ పాదాలకు నమస్కారం చేసి లేవబోతుండగా టప్పుమని తల మీద నీళ్లు పట్టంతో బామ్మ అంటూ కంగారుగా తలెత్తిపోయిన మనవరాల్ని ఆవిడ చప్పున దగ్గరకు లాక్కొని గుండెలకు అదుముకుంటూ, ఈ సంవత్సరమైనా నువ్వో ఇంటి దానివైతే అన్నారు. జయంతి మాట్లాడలేకపోయింది. జయంతి ఆ రోజు సాయంత్రం 5 గంటలకల్లా సునంద ఇంటికి వెళ్ళింది. సునందాకి జయంతికి మధ్య వయసులో 10 సంవత్సరాల తేడా ఉంది. ఒక్కొక్క పరిస్థితిలో స్నేహానికి వయసుకి సంబంధం అక్కర్లేదు అనిపిస్తుంది. సునంద వాళ్ళు కొద్ది రోజులు జయంతి ఇంటి పక్కనే ఉండి వెళ్ళారు. ఇంటి పక్కనున్నప్పుడు కొద్దిగా కలిగిన పరిచయం సునంద వాళ్ళు ఇల్లు మార్చేసి దూరంగా వెళ్ళిపోయిన తర్వాత స్నేహంగా స్థిరపడిపోయింది. జయంతికి బామ్మ తర్వాత ఈ ప్రపంచంలో ఎవరైనా ఉన్నారనిపిస్తే అది సునంద ఒక్కతే. సామాన్య కుటుంబంలో పుట్టిన సునంద అతి సామాన్యమైన చదువుతో ముగించేసుకొని సాధారణంగా పెళ్లి చేసుకొని అత్తవారింటికి వచ్చేసింది. భర్తకి వచ్చే జీతంలో ఇల్లు పొదుపుగా గడుస్తుంది. ఇద్దరు పిల్లలున్న సునందాకి ఈ బరువు చాలదన్నట్టు రాయిలా తిరుగుతున్న అత్తగారికి పక్షవాతం వచ్చి మంచం మీద పడింది. ఇన్ని చిరాకుల్లో బ్రతుకుంటే ఎటువైపు నుంచి ఏ ఆకర్షణ లేకపోయినా, ఇంట్లో అడుగడుక్కి సంసారంలో అన్ని విధాలా పరీక్షలు ఎదురవుతున్నా సునంద మొహం మీద చిరునవ్వు చెదరదు. మనం ఎంతవరకు అర్హులమో అంతవరకే మనకు భగవంతుడు ప్రసాదిస్తాడు. ఆ పైన దొరకాలనుకోవటం దురాశ, కావాలని కోరుకోవటం, భగవంతుడిని ప్రార్థించటం మూర్ఖత్వం అంటుంది సునంద. జీవితాన్ని గురించి సునంద చెప్పే సత్యాలెందుకో జయంతికి చాలా బాగా నచ్చుతాయి. ఒక్కోసారి ఇన్ని తెలిసిన మనిషి ఇలా మామూలుగా ఉండిపోయిందే అనిపిస్తుంది. సునందాకి కూడా అప్పుడప్పుడు జయంతితో మాట్లాడుతుంటే తన కష్టాలు తీర్చుకోగలన శక్తి తనకి లభించినట్లు, కొంచెం మనశ్శాంతి దొరికినట్లు అనిపిస్తుంది.
ఎడారిలో ఉన్న ఈ జీవితంలో నువ్వు నిజంగా నాకు ఒయాసిస్వి జయంతి అంటుంది సునంద. ఛ, నేను నీలాంటి దాన్నే, అలా అనకు ఎర్రబడిన మొహంతో అనేసేది జయంతి. తనకి దొరికినంతలో, అవకాశం ఉన్నంతలో, తనకి లభించిన సంతోషంలో సాధ్యమైనంత వరకు సునందాకి పంచడానికే ప్రయత్నం చేస్తుంది జయంతి. జయంతి అలా చేసే వాటిల్లో సునందాని తన వెంట సినిమాకి తీసుకెళ్లటం కూడా ఒకటి. 4 రోజుల క్రిందే పుట్టినరోజు సాయంత్రం మీ ఇంటికి వస్తానని, నువ్వు రెడీగా ఉంటే ఇద్దరం కలిసి సినిమాకు వెళదామని జయంతి సునందాతో చెప్పొచ్చింది. సునంద సరేనని 3 గంటలకల్లా పనంతా ముగించుకొని సాయంత్రం వంట కూడా అప్పుడే చేసేసి ఆ రోజు సాయంత్రానికి మటుకు కొంచెం పిల్లల్ని భర్తని చూసుకోమని చెబుతానని, తప్పకుండా రమ్మనమని వాగ్దానం చేసింది సునంద. అనుకున్న ప్రకారం సరిగ్గా 5 గంటలయ్యేసరికి కొత్త చీరతో, తలనిండా సన్నజాజి పూలతో, అదే విధమైన అపూర్వ కాంతితో వెలిగిపోతున్న మొహంతో చాలా రోజుల తర్వాత మళ్ళీ మొట్టమొదటి జయంతిలా ఫీల్ అవుతూ సునంద ఇంటికి వెళ్ళింది జయంతి. జయంతి వెళ్ళేసరికి సునంద వంటింట్లో మొహం నిండా కారుతున్న చెమటలతో, చెరిగిపోయిన బొట్టుతో, జుట్టు రేగిపోయి క్షణం ఊపిరి సలపని దానిలా ఉంది. ఇంట్లో ఎవరో చాలామంది ఉన్నారు. ఇల్లంతా సందడిగా ఉంది. ఇంటిని, ఇంట్లో గోలని చూస్తూనే నీళ్లు కారిపోతున్న జయంతిని చూస్తూ సునంద దగ్గరగా వచ్చి ఉసూరుమంటూ, ఏం చేయను, మధ్యాహ్నం రైలుకి దిగబడ్డారు మా పిన్నత్తగారు, ఆవిడ కూతుళ్ళు, మా ఇంకో మరిది భార్యాను అంది నీరసంగా. సునంద వంక జాలిగా బాధగా చూడటం తప్ప జయంతి ఇంకేం చేయగలదు? దాదాపు గంటన్నర అయిన తర్వాత సునంద ఇచ్చిన కాఫీ తాగి వాళ్ళ పిన్నత్తగారు వగైరా వాళ్ళంతా ఏకబిగిన వేసిన ప్రశ్నలకి బిక్కమొహంతో సమాధానం చెప్పి, ఈ చీరెంత, అంత తక్కువ ధరకి ఎక్కడ దొరికిందబ్బా, నువ్వు కొన్న ఆ షాపులోనే డబ్బిస్తాం, మాకు కూడా 2 చీరలు తెచ్చిపెట్టు అంటున్న వాళ్ళ మాటలకి భయపడి జయంతి దాదాపు బయటకు పారిపోయి వచ్చేసింది. ఉత్సాహం సగం చచ్చిపోయింది. అయినా ఇప్పుడప్పుడే ఇంటికి వెళ్ళాలనిపించటం లేదు. ఈరోజు సునందాతో కలిసి తనెంత సరదాగా గడపాలనుకుంది. హాయిగా ఏదైనా సినిమా చూసి అక్కడి నుంచి ఏ హోటల్కైనా వెళ్ళి భోంచేసి ఇంటికి వెళ్ళాలనుకున్నారు. బయటకు వచ్చేసి ఒంటరిగా అటు ఇటు చూస్తున్న జయంతికి ఏం చేయటానికి తోచక చివరికి ఒక్కతే సినిమాకు బయలుదేరింది. ఇంటికెళ్లే దోవలోనే ఓ థియేటర్ ఉంది. అందులో ఏదో ఇంగ్లీష్ సినిమా ఆడుతుంది. ఆ సినిమా వచ్చి కూడా చాలా రోజులైంది.
టైం అయిపోయినా పర్వాలేదు, టిక్కెట్టు దొరుకుతాయి. జయంతి ఈ థియేటర్లోనే సగం రేట్లతో చూపించి మార్నింగ్ షోస్ బోలెడన్ని చూసింది. జయంతికి మార్నింగ్ షోస్ అంటే చాలా ఇష్టం. సినిమా చూసినట్లు ఉంటుంది, తక్కువ ఖరీదు టిక్కెట్టుతో పెద్ద క్లాస్లో వెళ్ళి కూర్చోవచ్చు. జయంతి వెళ్ళేసరికి సినిమా మొదలు పెట్టేశారు. మార్నింగ్ షో కాదు కాబట్టి రోజు తను మామూలుగా కూర్చునే చోట్లో కూర్చోవాలంటే ఎక్కువ ఖరీదు పెట్టాలి. పుట్టినరోజు ఆ మాత్రం ప్రత్యేకత లేకపోతే ఎలా? జయంతి తను మామూలుగా కూర్చునే క్లాస్ టిక్కెట్టే ఎక్కువ ధరిచ్చేసి తీసుకుంది. లోపల పిక్చర్ మొదలైంది. బయట నుంచి థియేటర్ లోపలికి వస్తే అసలే కళ్ళు కనిపించవు. అలాగే చీకట్లో తడుపుకుంటూ తన కుర్చీ వైపు వెళ్ళింది. పిక్చర్ వచ్చి చాలా రోజులైంది కాబట్టి జనం అక్కడక్కడా తప్ప ఎక్కువ లేరు. తడుపుకుంటూ కుర్చీ దగ్గరగా వచ్చిన జయంతికి సరిగ్గా తను కూర్చునే కుర్చీలోనే ఎవరో కూర్చొని ఉండటంతో కోపం వచ్చింది. వెధవది, ఆ సీటు కోసం కదూ తను కావాలని 2.5 పెట్టి పైకొచ్చింది. చిచి, ఈరోజు అన్నీ నిరాశలే. ఆ కుర్చీకి ముందు సీట్లో ఉన్న కుర్చీలోకి వెళ్ళి కూలబడింది. పుట్టినరోజంటే తనకు సంవత్సరాదితో సమానం. ఈరోజు ఎలా గడిస్తే మొత్తం సంవత్సరం అంతా అలా గడుస్తుందని పెద్ద నమ్మకం. అంటే దాన్ని బట్టి ఈ సంవత్సరం అంతా అడుగడుక్కి ఆశించినది అందకుండా నిరాశలతో గడుస్తుంది కాబోలు. జయంతి నిట్టూర్పు విడిచింది. చూస్తుండగానే ఇంటర్వెల్ వచ్చింది. లైట్లు వెలిగాయి. తన సీట్లో కూర్చొని తనకు తెలియకుండానే నిరాశపరిచిన ఆ మహానుభావుడెవరు బాబు అంటూ జయంతి వెనక్కి తిరిగి చూసింది. అతను కూడా ఇటే చూస్తున్నాడు. మీరా? సంభ్రమాశ్చర్యాలతో అంది జయంతి. జయంతి! శేఖరం తెల్లబోయాడు. అయితే నా సీట్లో కూర్చున్నది మీరన్నమాట. అనుకోకుండా ఆశ్చర్యపోయిన జయంతి ఆ మాట పైకనేసింది. అంటే? అర్థం కానట్టుగా అడిగాడు శేఖరం. జయంతి సంగతంతా చెప్పింది. అతని పెదవులు చిరునవ్వుతో విచ్చుకున్నాయి. అంతా విన్న తర్వాత లేచి పక్క కుర్చీలో కూర్చుంటూ, పోన్లే, ఇంకా సినిమా పూర్తి కాలేదుగా అన్నాడు. Thanks. జయంతి లేచొచ్చి శేఖరం ఖాళీ చేసిన కుర్చీలో కూర్చుంది. ఒక్కదానివే వచ్చావే? శేఖర్ అడిగాడు. జయంతి సునంద సంగతి చెప్పటం మొదలుపెట్టింది.
చెవులు జయంతి మాటలను ఆలకిస్తున్నా అతడి కళ్ళు మటుకు కొత్త చీరలో బొమ్మలా ఉండి మెరిసిపోతున్న జయంతిని శ్రద్ధగా పరీక్షగా గమనిస్తున్నాయి. సునంద సంగతి చెప్తున్న జయంతి మధ్యలో ఎందుకో ఆగినప్పుడు శేఖరం తన మాట అంతగా వినటం లేదని, తను కట్టుకున్న చీర వైపు గమనిస్తున్నాడని గ్రహించి ఆ చీర అతను పంపించిందే అని గుర్తొచ్చేసరికి తల కిందకు వాలిపోయింది. భగవాన్, తను ఈ చీర కట్టుకున్నప్పుడు ఇలా అతని కంట పడాల్సి వస్తుందని కల్లో కూడా అనుకోలేదు. జయంతి, ఈ చీరలో ఎంత బాగున్నావో! నిజంగా నేను ఊహించిన దానికంటే చాలా బాగున్నావు. ఆ రోజు నా ఫ్రెండ్స్తో కలిసి వెళ్ళినప్పుడు షాపువాడు ఈ చీర తీసి ముందు పడేయగానే నువ్వు గుర్తొచ్చావు. ఇంతలో మళ్ళీ సినిమా మొదలు పెట్టడానికి సూచనగా లైట్లు పోయినాయి. బ్రతికాను అనుకుంది జయంతి. లేకపోతే తన మొహంలో కలిగే భావాల్ని అతను పుస్తకంలా చదివేసేవాడు. మీరూరు నుంచి ఎప్పుడొచ్చారు? ప్రసంగం మార్చేయటం కోసం అడిగింది జయంతి. ఇందాకే 3 గంటలకు వచ్చాను. అప్పుడు ప్లేన్ ఎక్కడుంది? ప్లేన్లో కాదు, బాంబే నుంచి కారు వస్తుంటే అందులో వచ్చాను. వచ్చేసిన తర్వాత ఏమీ తోచలేదు. క్లబ్కు వెళ్ళబుద్ధి కాలేదు. మీ ఇంటికొచ్చి నిన్ను చూసి పుట్టినరోజు అభినందనలు చెప్పాలనుకున్నాను. కానీ మధ్యలో విరమించుకొని వెనక్కొచ్చేశాను. ఏం చేయాలో తోచక ఇంటికి వెళ్ళబుద్ధి కాక ఇక్కడికొచ్చాను. వచ్చి కూర్చున్నానన్న మాటే గాని నిన్ను గురించే ఆలోచనలు. ఏం చేస్తున్నావో, నేను పంపిన చీర కట్టుకున్నావో లేదో, అది నీకు నచ్చిందో లేదో. చాలా తగ్గు స్వరంలో మాట్లాడుతున్న శేఖరం మాటలు, ఆ మాట్లాడే తీరు జయంతికి చాలా కొత్తగా అనిపించాయి. అతని కంఠం దేనికోసమో వెతికి వెతికి దొరకదని నిరాశపడి అలసిపోయినప్పుడు చివరకు హఠాత్తుగా దొరికితే ఎలా ఉంటుందో అలా ఉంది. జయంతి బొమ్మలా వింటూ కూర్చుండిపోయింది. ఫ్రెండ్స్, సెక్రటరీ నవల్లోని తర్వాయి భాగాన్ని నెక్స్ట్ వీడియోలో విందాం.